అవును, నా డౌట్ ఒకటి, మీ ఫ్యామిలీ ఎంత ఆర్థడాక్స్ ఫ్యామిలీ ఎంత కూడా అమ్మని చూస్తే కూడా ఎప్పుడు నిండు చీర కట్టుకుని చక్కగా ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. ఆ!
మీరు కూడా మోడర్న్ డ్రెస్సెస్ వేసుకుంటారు, కానీ ఎక్కువ చీరలని కూడా ఎక్కువ ఇష్టపడతారు కదా.
అవును. యాహ్! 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 హ్మ్.
మ్మ్, మీరు కూడా స్టైలిస్ట్ అన్ని విధాలుగా, అన్ని మీరు కూడా మ్, అన్ని ఏదో కొత్త కొత్తగా ట్రై చేస్తుంటారు.
హ్మ్. కరెక్ట్.
బట్ మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను ఎక్కువగా గౌరవించాలి కదా.
అవును.
నా ఇష్టం, నాకు నచ్చినట్టు వేసుకుంటాను, ఎందుకు అలా చెప్పారు మీరు? అంటే మనం కొన్ని చేయాలి కదా, నేను అందుకే అడిగా.
<laughs> లేదు లేదు. అంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఆ ఆ మనసులో ఉండాలి. ఇప్పుడు నేను పూజలు చేయడము లేకపోతే ఆ ఇప్పుడు శ్రావణ మాసం, ఇప్పుడు ఆషాఢ మాసం వస్తే గోరింటాకు పెట్టుకోవడము, అవన్నీ ట్రెడిషనల్గా అవి ఎలాగో చేస్తూ ఉంటాం.
చేస్తారా పూజలు?
There is should be a balance అంట. ఇప్పుడు నేను యుఎస్ వెళ్ళాను అనుకో, నేను డెఫినెట్గా షార్ట్ క్లోత్స్ వేసుకుంటాను, నాకు ఇష్టమైన క్లోత్స్ వేసుకుంటా.
ఉమ్. అవును, ఓకే. రోమ్ ఎక్కడికి వెళ్తే అక్కడ రోమ్ లైక్ రోమ్ అంటారు, రోమ్లో ఉంటాయి.
యాహ్! యాహ్! అంతే. థాయిలాండ్ వెళ్తే నేను మరి స్విమ్ వేరే వేసుకుంటా.
ఓకే,
ఎందుకంటే ఆ స్విమ్ వేర్ ఎందుకు చేశాడు, బీచ్లో ఎంత ఇసుకొచ్చినా ఈజీగా ఉంటుంది వాష్ చేసుకోవడానికని స్విమ్ వేర్ క్రియేట్ చేశారు. మన కన్వీనియన్స్ కోసం కొన్ని బికినీలు కానీ స్విమ్ వేర్ కానీ క్రియేట్ చేసేస్తే నేను ఏమంటా అంటే తప్పలేదు అవి వేసుకోవడంలో. ఆ ఆ ఫోటోలు కూడా ఎక్కడ షేర్ చేయను.
గ్లామర్ వరల్డ్ లో ఉన్నారు కాబట్టి అది షేర్ చేయనంత వరకు ఓకే, మీ పర్సనల్ అది.
ఆ! ఆ, నేను ఎక్కడ ఆ ఫొటోస్ కూడా షేర్ చేయను. అండ్ ఇప్పుడు కొంచెం it is మొన్న అనంత్ శ్రీరామ్ గారు ఒకటి చెప్పారు, ఆమ్, చూసే ఇప్- ఆ అమ్మాయి వేసుకునే డ్రెస్ ఆ అమ్మాయి క్యారెక్టర్ని డిసైడ్ చేయదు, చూసే నీ కళ్ళు నీ క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుంది అని.
కళ్ళ
So so I I don't I don't any anybody can wear anything.
కానీ ఇప్పుడు కొంత మీరు చెప్పినట్టుగా మీ మీ ఇష్టం, మీ పర్సనల్ డ్రెస్సింగ్ అంతా, but ఫో ఫొటోస్ని షేర్ చేయనంత వరకు పబ్లిక్ సంబంధం లేదు.
Yeah yeah yeah
అవి షేర్ చేసినాక మనం మీమ్స్కి వాటికి వీటికి గురవుతాం.
అవును. ఆ,
సో అది చేయట్లేదు కాబట్టి ఇది ఇప్పుడున్న స్- మీరు వీటిలో ఉన్నారు కాబట్టి ఈ యంగ్ జనరేషన్కి అంతా ఇది అలవాటైంది.
యా యా అవును
సో దాన్ని మేమైతే వేసుకోమని చెప్పాం, మీరు నిండుగా ఉంటే నాకు నచ్చుతారు జనరల్గా.
అవును. అదే ఆ, అంటే యా యా సారీస్ వేసుకున్నప్పుడు సారీస్ వేసుకుంటాను, ఖచ్చితంగా వేసుకుంటా. బట్ షార్ట్ క్లోత్స్ వేసుకున్నప్పుడు సమ్మర్లలో షార్ట్ క్లోత్స్ స్లీవ్లెస్ కామన్ కదా ఇప్పుడు.
అవును,
బట్టలు అనేవి మన సౌకర్యం.
మీరు డిజైనర్ కదా?
ఎ- అంటే కొంచెం యా యా కొంచెం ఫ్యాషన్ అవన్నీ ఫాలో అవుతూ ఉంటా.
ఓకే ఓకే.
యా యా
ఎవరు మీకు బాగా అందులో?
సో ఇప్పుడు డిజైనర్స్ అంటే ఇప్పుడు డిజైనర్స్ అని కాదు, నాకు జనరల్గా స్టైలింగ్ ఎవరిది ఇష్టం అంటే ఆమ్, దీపికా పడుకొనేది చాలా ఇష్టం, ఆలియా భట్ ఇష్టం, తర్వాత తాప్సీ పన్ను, ఆ, తాప్సీ పన్ను స్టైలింగ్ కూడా చాలా ఇష్టం నాకు.
ఓకే, తాప్సీ పన్ను కూడా బాగుంటుంది. ఎస్ ఎస్. మంచు లక్ష్మి గారు,
మంచులక్ష్మి గారు oh very nice, very nice clothing, చాలా చాలా బాగుంటుంది స్టైలింగ్.
ఆవిడ బాగుంటుంది స్టైలింగ్, అందుకే అడిగాను మిమ్మల్ని.
ఆవిడ మేకప్ కూడా చాలా ఆన్ పాయింట్ ఉంటుంది.
Yes yes yes.
Yeah so So I feel like, yeah, styling is very important ఎక్కడికి
మీ మదరే కదా మీ స్టైలిస్ట్ ఫస్ట్?
ఫస్ట్ చిన్నప్పుడు అంతా మా అమ్మే సెలెక్ట్ చేసేది బట్టలు.
ఎస్, బాగా మంచి సెలెక్షన్.
మంచి సెలెక్షన్. మా మా అమ్మ మంచి స్లీవ్లెస్లు, షార్ట్ డ్రెస్సెస్ కూడా సెలెక్ట్ చేసేది. సో నేనేమంటా అంటే, మా అమ్మకి లేని ప్రాబ్లం నీకేంటి అంట <laughs> ఇప్పుడైతే.